జీరో టు వన్ అంటే ఎదగడం ఎలా, మనకి ఎందుకులే. ఇంకేంటండి పరిస్థితి, ఏం జరుగుతున్నాయి?
ఏముందన్న, బాబు ఫిఫ్టీ బర్త్డే అతడు అంటున్నారు. నిన్న యూట్యూబ్లో బార్బులు ఏదో బ్లాస్ట్ చేసాడు. ఈ కార్మికులు స్ట్రైక్ చేసి షూటింగ్ లేపారు. ఇవన్నీ మనకి ఎందుకని కుండ బిర్యానీ తినేసి కాము కూర్చోన్నా అన్న.
నాని, నేను అడిగింది మార్కెట్లో ఏం జరుగుతుందని కాదు, మన సినిమా K ramp గురించి ఏం జరుగుతున్నాయి.
హే రంబా రంబా హే రంబా.
ఏ భరద్వాజ్ గారు హాయ్ అండి.
Hi sir.
ఏం తీసుకుంటారు?
విస్కీ
ఇది స్టూడియో అండి, కాఫీ టీ ఉంటాయి కానీ విస్కీ ఎందుకు ఉంటుంది?
దాని బదులు ట్యూన్ బెటర్ లేండి, ట్యూన్ ఇచ్చేయండి.
ఓకే.
భరద్వాజ్ గారు దీంతో హ్యాట్రిక్ కన్ఫర్మ్ అవ్వాలి, ఆ రకంగా పనిచేయండి చెప్తా.
ఓ హ్యాట్రిక్. మరి సిచ్యువేషన్ ఏంటి?
హీరో హీరోయిన్ లవ్లో ఉంటారు సార్. కాలేజ్లో ఓణం ఫెస్టివల్ వస్తుంది. ఆ సెలబ్రేషన్ నుంచి ఒక సెలబ్రేషన్ సాంగ్ కావాలి సార్.
సెలబ్రేషన్లో సెలబ్రేషన్ బాగుంది.
అంతే, ఆ పరంగా ఇచ్చేయండి సార్. ఓ ఎడారిలా ఉండే నాలో సింధు.
అన్నా అన్నా ఇది ఎలా ఎస్ఆర్ కన్ఫర్మ్ చేశారు కదా,
అవును కదా సార్, <laughs> కొంచెం అలాగే ఉంది సార్, వేరేది ఏమన్నా. తట్టుకోవడం కాదే నా వల్ల
నేను తట్టుకోలేకపోతున్నాను మీ ఇద్దరితో. ఇది ఆల్రెడీ వినరో భాగ్య విష్ణు గారిలో చేశారు కదా సార్, కొత్తది ఇవ్వండి సార్.
సార్, కొత్త ట్యూన్ సార్.
ఓకే,
సార్ ఇంకొకటి ఎవరా
ఎలా ఉంది?
సార్, ఇంకొకటి ఇంకొకటి ఎవరా?
హాయ్, నాకు టైం కావాలి, ఓ పది రోజుల తర్వాత కలుద్దాం, బెస్ట్ చేస్తా మీకు.
అంత టైం లేదు సార్, నైన్త్ అనౌన్స్ చేసాం మేము.
ఎవరిని రెడీ చేశారు?
మాకు తెలియదు సార్, సోషల్ మీడియాలో చూసాం, పరిగెత్తుకుని వచ్చాం.
ఏం కిరణ్ గారు, నాన్నగారు ఇంత పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నారు?
నాని అంతే సార్, డెబ్యూ కూడా అలాగే బిహేవ్ చేస్తాడు.
ట్యూన్ అంటే ఓ ఇలాంటి ఇలాంటి వచ్చేస్తుంది.
ఏ నాని అద్దరిపోయింది.
హే అదిరిపోయింది అన్నది, అదిరిపోయింది అదిరిపోయింది సార్. ఒకసారి ఇలా అనండి, సూపర్.
యో ఇది బాగుంది సార్.
ఈ రెండు కలిపింది సార్, కలిపింది.
రాగం తాళం ఒకటి ఉంటాయి కదా మ్యూజిక్లో,
రాగాలు తాళాలు దీర్ఘాల గురించి మాకేం తెలుసు సార్, వినడానికి వినసొంపుగా ఉంది, ఆడియన్స్ కూడా ఇదే నచ్చుతుంది సార్.
అదే నచ్చుద్ది,
నా మాట ఏంటంటే ఇది వర్కౌట్ అవుతుంది సార్.
డెవలప్ చేసేద్దామా?
Confirm sir.
Okay.
బా.